ప్రజల ప్రాణాలతో చెలగాటం మాడుతున్న కాంట్రాక్టర్. నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలం దర్యాపూర్ నుండి తాడ్బిలోలి వరకు బీటీ రోడ్డు విస్తరణ పనులు గత 4 నెలలుగా మొదలు పెట్టడం జరిగింది. ఈ విస్తరణలో భాగంగా ఎల్కే ఫారం గ్రామంలో రోడ్డుకి ఇరువైపులా మట్టిని త్రవ్వి వదిలేసిన కాంట్రాక్టర్ ఎన్నిసార్లు గ్రామస్తులు అడిగినా సరైన సమాధానం ఇవ్వకపోగా గ్రామస్తులతో దురుసుగా ప్రవర్తించేవాడు అని వాపోతున్న గ్రామస్తులు. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో రోడ్డుకి ఇరువైపులా ఉన్న గుంటల్లో నీరు చేరడంతో గుంటలు తెలవక వాహనదారులు అందులో పడి ప్రమాదాల బారిన పడుతున్నారు. కాంట్రాక్టర్ కనీసం హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేయకపోవడంతో ఇబ్బందికరంగా మారింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రాణనష్టం జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గొయ్యల.
వస్తారా మరి? నీళ్ళు వచ్చినాయి అటు, మరి అటు పోతాం. అదే మరి అటు రా, మాకు పటాలు రా.
పోలీసు వాళ్ళు ఇద్దరు వెళ్ళిర్రు ఇట్లా. పోలీసు వాళ్ళు రాళ్ళు పెడితే వద్దన్నారంట.
మాది ఎల్కే ఫారం గ్రామము. ఈ మాది రోడ్డు పనులు స్టార్ట్ అయ్యి మా ఒక 5 నెలలు జరుగుతుంది. ఈ రోడ్డు కాంట్రాక్టర్ ఇష్టారీతిగా ఎక్కడ పడితే అక్కడ గుంటలు తీసేసి వాటిని పూడవకుండా నిర్లక్ష్యంగా వదిలేశాడు. కనీసం అక్కడ గుంటలు ఉన్నాయని చెప్పి ఇండికేషన్గా ఒక కర్రలు పాతమో లేకపోతే ఏదన్నా గుంట ఉందని చెప్పి ఇండికేషన్ ఇవ్వటమో ఏదీ లేదు. దాని మూలంగా ఇక్కడ చిన్నపిల్లలు వినాయక చవితి పెట్టారు, చిన్నపిల్లలు వచ్చి పడుతున్నారు, వాహనదారులు తెలియని వాళ్ళు పడుతున్నారు. ఇప్పటికే 2-3 కార్లు పడ్డాయి ఇవాళ. ఇంకా ఈ గతంలో కూడా చాలా పడ్డాయి. ఒక 4-5 రోజుల నుంచి ఇదే పనిగా ఉంది. ఈ కాంట్రాక్టర్కి మేము ఇది గుంటలు ఉన్నాయి, దీన్ని పూడమని చెప్తే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నాడు. ఇప్పుడు వానలు పడుతున్నాయి, ఇప్పుడు చేయటం కుదరదని ఆయన ఇష్టారీతిగా సమాధానం చెప్పి దీని మీద, ఈ గుంటల మీద చర్య తీసుకోవాలని గవర్నమెంట్ని కోరుతున్నాం.